Ushodayam Telugu news channel కు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలలో చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారు. ఇక మిత్రులారా, ముందుగాల ఇక ఢిల్లీ ముచ్చట్లు మాట్లాడుకుందాం. ఇక ఢిల్లీలో మన కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మళ్ళొక ముచ్చట చెప్పారు. జిఎస్టి పన్ను తగ్గింపు విషయంలో ఈ నెల ఇరవై రెండు తారీఖు నుంచి ప్రజలందరికీ అందుబాటులో వస్తుందని చెప్పి ఇక ఆమె ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక అదేవిధంగా పేద మధ్యతరగతి ప్రజలతో పాటు అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఒక గొప్ప నిర్ణయం కేంద్ర ప్రభుత్వం తీసుకుందని చెప్పి ఇగో ఇట్లా మాట్లాడుకుంటూ వచ్చింది. ఇక మొత్తం మీద మేడం గారు ఇక పన్ను భారం తగ్గించడం అనే విషయాన్ని ఇక చాలా గట్టిగానే మాట్లాడింది. ఇక చూద్దాం మరి ఇరవై రెండు తారీఖు నాడు మరి దేని దేనికి పన్ను భారం తగ్గించారు అనేది ఇక ప్రజలే చూస్తారు. ఇక ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీఆర్ఎస్ ఏమో బలహీన పడ్డదట, బీజేపీ ఏమో ఇక బలపడే విధంగా మొత్తం మీద ఢిల్లీ పెద్దలు పెద్ద ఎత్తున జర ఎత్తులు జిత్తులు గట్టిగానే చేస్తున్నారట. ఇక ఈ ముచ్చట మనం జర మంచిగానే మాట్లాడుకోవాలి. అసలు బీఆర్ఎస్ పార్టీ బలహీన పడింది, ప్రస్తుతం రాష్ట్రంలో బీఆర్ఎస్ పరిస్థితి కొంత గందరగోళంగా ఉంది. దీనిని దృష్టిలో పెట్టుకొని ఇక బీజేపీ గట్టిగానే పావులు కలుపుతుందట. తొందరపడి మరి కొంతమంది బీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి రావాలనుకున్నటువంటి కొంతమంది నేతలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నోరు జారి ఇష్టం వచ్చినట్టు మాట్లాడకండి. ఎందుకనంటే బీఆర్ఎస్లో ఇష్టం లేనటువంటి వాళ్ళు కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఇంకా కూడా అటో ఇటో పోవాలనుకుంటారు. కాబట్టి అటు ఇటు పోవడం ఎందుకు, మరి మన దాంట్లోనే కలుపుకోవాలనే ఉద్దేశంతో మొత్తం మీద మరి బీజేపీ పెద్దలు, ముఖ్యంగా ఢిల్లీ పెద్దలు మరి ఈ నెల పది పదకొండు తారీఖు నాడు ఇక ఢిల్లీలోని మన రాష్ట్ర నాయకులతో సమావేశం కూడా ఏర్పాటు చేస్తారు. ఇక అసలు విషయం ఏంటంటే ఇక మరి కాళేశ్వరం విషయానికి వచ్చేసరికి ఇక సిబిఐకి కేసు అప్పచెప్తారు. ఇక మరి కేసీఆర్ గారు నిజంగానే రాష్ట్రంలో ఉంటారా, జైలుకు పోతారా, ఇది కొంత గందరగోళంగానే ఉన్నది. కేసీఆర్ గారితో పాటు మరి హరీష్ రావు గారు, ఇక కొంతమంది మంత్రులు, అధికారులు మొత్తం జైలు బాట పట్టేటువంటి అవకాశం ఉందని చెప్పి ఇక పుకార్లు షికార్లు అయితే గట్టిగానే వినిపిస్తుంది. ఇక అందులో భాగంగా మరి కవిత గారు కూడా ఒక ముసలం పెట్టింది. ఇక ఆమె కూడా జాగృతి మరి అధ్యక్షురాలైనటువంటి కవిత గారు ఇక ఆమె ఇక ఇప్పుడే ఓ మంచి నిర్ణయం కూడా తీసుకుందట. ఎందుకంటే మొన్న ఎమ్మెల్సీకి రాజీనామా చేసింది, బీఆర్ఎస్ పార్టీ ఆమెను పార్టీని సస్పెండ్ చేసింది. ఇక ఇప్పుడు జాగృతినే ఒక పార్టీ చేయాలని ఆలోచన వస్తుందట. ఇక మొత్తం మీద మరి రాష్ట్రంలోని బీజేపీ అధ్యక్షుడైనటువంటి రామచంద్రరావు గారేమో కవితను ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము బీజేపీలో తీసుకునేటువంటి అవకాశమే లేదు, ప్రసక్తే లేదని చెప్పిండు ఆయన, తేల్చి చెప్పేసిండు. మరి ఇట్లాంటి సందర్భంలో మరి రాష్ట్ర నాయకులతోని ఢిల్లీ పెద్దలు కూర్చొని మాట్లాడి ఇక ఇది ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు ఏవైతున్నాయో ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది. ఇక మరి బీఆర్ఎస్ కూడా ప్రస్తుత పరిస్థితులలో బలహీన పడింది. కాబట్టి బీజేపీని బలం ఎట్లా పెంచుకోవాలనేది ఇక ఈ సమావేశం అట. ఇక చూద్దాం మరి అది ఎట్లుంటుందో ఏం కథ మరి సమావేశం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ముఖ్యమంత్రి మన రేవంత్ అన్న శిల్పారామంలోని గురు పూజోత్సవ కార్యక్రమానికి హాజరయ్యారు. ఇక ఇలా ఇక ఉపాధ్యాయులతో ఏమని మాట్లాడుతుందంటే, పిల్లలతోని కలిసి మీరు కూడా భోజనం చేయండి, ఎందుకనంటే వాళ్ళకు ఒక నమ్మకం కలుగుతుంది. అయ్యో మా సార్లు టీచర్లు మాయమ్మడి కూర్చొని తింటురు కదా, మరి మేము తినే బువ్వనే తింటురు కదా అని చెప్పి వాళ్ళకు భరోసా కలుగుతుంది. ఒకవేళ అందులో ఏమన్నా నాణ్యత లోపం ఉన్నా కానీ కూడా మీరు వెంటనే సవరించుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ప్రయత్నం చేయండి అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక సూచన అయితే చేసిండు. ఇక అదే విధంగా ఇంకొక మాట కూడా మాట్లాడాడు ఆయన. ఏమంటుందంటే, కార్పొరేట్ స్థాయిలో ఉన్నటువంటి ఇప్పటికి కొన్ని విద్యా సంస్థలు పెద్ద గొప్పగా డబ్బా కొట్టుకుంటే ఎప్పుడు చూసినా కానీ టీవీలల్లా, పేపర్లల్లా, రేడియోలల్లా ఇగో మా విద్యా సంస్థలు మా విద్యా సంస్థలన్నీ అడ్వర్టైజ్ పెట్టి చాలా గొప్పగా మాట్లాడుకుంటారు. కానీ దానికి ధీటుగా ప్రభుత్వ పాఠశాలలు ఉండాలి, నాణ్యమైనటువంటి విద్య ఉండాలి, కార్పొరేట్కు ధీటుగా ఉండాలని అంటే నేనేం చేయాలో కూడా దాన్ని నాకు సలహాలు సూచనలు చేయండి అని చెప్పి దానికి ఎంతనైనా విద్యాశాఖకు నేను నిధులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక మంచి మాట అయితే మాట్లాడిండు అబ్బా. మొత్తం మీద శిల్పారామంలో జరిగినటువంటి గురు పూజోత్సవంలో ఇక ఒక మంచి మాట అయితే చెప్పిండు. ఇక చూద్దాం మరి ఏ పార్టీ నిధులు విడుదల చేస్తాడో మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రాష్ట్రంలో యూరియా కొరత కొంత మేరకు తగ్గిందట. ఇది మనం అంటున్నటువంటి మాట కాదు, ఇక మన మంత్రి గారైనటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు ఆయన ఏమంటుండంటే రైతులను ఉద్దేశించి నిన్న ఒక కార్యక్రమంలో మాట్లాడి కొంత మేరకు కొంత ఉపశమనం అయితే కలిగిందట. రైతులు ఆందోళన ఆందోళన పడవలసినటువంటి అవసరమే లేదు, ఎట్టి పరిస్థితుల్లో యూరియా అందుతుంది, ఎవ్వరు కూడా బాధపడవలసిన అవసరం లేదు. యూరియా మరి దిగుమతి అయితే జరుగుతున్నది కాబట్టి మీరు ఎట్లాంటి ఆందోళనలు చేయవద్దని చెప్పి ఒక పూర్తి భరోసానైతే ఇచ్చిండు మన మంత్రి గారు. ఇక నిన్ననే మనం చెప్పుకున్నాం, యూరియా బస్తాల కోసం లైన్లు కట్టి బార్లు కట్టి పాపం వాళ్ళ బాధలు చెప్పరాదు చూడరాదని. ఇక మొత్తం మీద అయితే మరి మంత్రి గారు ఒక మంచి వార్త అయితే చెప్పిండదే అనుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూదోపిడిని బయట పెట్టండి, భూదోపిడినాట బయట పెట్టండి అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న హైటెక్ సిటీస్లో జరిగినటువంటి హైటెక్స్లో జరిగినటువంటి ఒక కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఇక ఆయన ఏమంటున్నారంటే గ్రామ పరిపాలనా అధికారులను ఉద్దేశించి ముఖ్యమంత్రి గారు మాట్లాడి, గతంలో విఆర్ఓ వ్యవస్థను మొత్తం కూడా రద్దు చేసింది గత ప్రభుత్వము, కాబట్టి ధరణిలో ఉండేటువంటి మోసాలను గోసాలను ఇవన్నీ ఏడ బయట పెడుతుంది అనే భయానికి విఆర్ఓ వ్యవస్థను రద్దు చేసింది గత ప్రభుత్వము. కాబట్టి ఇవాళ భూములను కాపాడేటువంటి అవకాశం మీకు వచ్చింది, భూములను కాపాడండి అని చెప్పి ఇక నిన్న గ్రామ పరిపాలనా అధికారులతో ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న మాట్లాడి ఇక అందులో ఇక నియామక పత్రాలు కూడా అందజేసి, కానీ కొంత వాస్తవంగా ఏదంటే విఆర్ఓల మీద కొంత అపనిందనైతే ఉన్నది. రాష్ట్ర వ్యాప్తంగా అనేక భూములు మాయమైనాయి. రాచకొండ లాంటి భూములు మొత్తం కూడా ఆగమైపోయినాయి. ఇలా మీరు చూడండి, నిజంగానే దీని మీద ఒకనాడు అసెంబ్లీలో చర్చ జరగాలని మనమే కొట్లాడాలి తప్పదు. ఎందుకంటే ప్రభుత్వ భూములు మొత్తం కూడా దేవాదాయ భూములైతేనేమి, భూదాన భూములైతేనేమి, అసైన్డ్ భూములైతేనేమి, సీలింగ్ భూములైతేనేమి, ఇట్లా పొరంబోకు భూములన్నింటికి కూడా దొంగ పట్టాలు ఇచ్చింది వాస్తవంగా అప్పుడున్నటువంటి విఆర్ఓ వ్యవస్థ. ఇక మళ్ళా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న, ఇక మీరు చాలా బుద్ధిమంతులయా, మీరు ఏ పాపం ఎరగనోళ్ళయా, కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు గ్రామ పరిపాలన చెయ్యాలి అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద వీళ్ళకు ఒక ఉపదేశం అయితే ఇచ్చిండు. ఇక మరి నిజంగా మరి భూములను కాపాడని అంటుర్రు అని అయితే ఒక పిలుపునైతే ఇచ్చిండు. మరి వీళ్ళు భూములను కాపాడతారా లేకుంటే భూ బకాసురులు అవుతారా ఇక చూడాలి మరి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యంగా నిన్న మనం చెప్పుకున్నట్టు యూరియా బస్తాలు యూరియా కొరత అనేది భారతదేశంలో అన్ని రాష్ట్రాలలో కూడా ఎక్కడ కూడా యూరియా కొరత రైతులకు లేదు. కానీ తెలంగాణలో మాత్రం ఉన్నది. నిన్న మనం చెప్పుకున్న ఈ విషయాన్ని. ఇక ఇదే విషయాన్ని పాపం కడుపు మండి ఒక రైతు ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించిండట. ఒక రకంగా చెప్పాలంటే ఒక మాట తిట్టిండు అనుకోరాదు, కడుపు మండిన రైతు ఖచ్చితంగా తిడతాడు. ఇక దాని మీద నాట కేసు పెట్టినట. సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో జరిగినటువంటి ఈ ఘటన ఇక చూడండి మిత్రులారా, సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేటలో రైతు మీద కేసు పెట్టిర్రు. కడుపు మండిన రైతు యూరియా లేదని చెప్పి ముఖ్యమంత్రి గారిని సోషల్ మీడియాలో తిట్టిండని చెప్పి ఆయన మీద కేసు పెట్టింది. చూడండి, లగచర్లలో కూడా చూసినాం, ఆడ కూడా రైతులను జైలుకు పంపించిర్రు. ఇగో వీళ్ళ పని కూడా, వీళ్ళ పనితనం కూడా ఎట్టుంది. రైతులను జైలుకు పంపించినటువంటి గొప్ప ఘనకీర్తి గల చరిత్ర వీళ్ళది. ఇక ఇప్పుడు మళ్ళొక్కసారి కేసు పెట్టిరట. మొత్తం మీద ఈ విషయం తెలిసిన చుట్టుపక్కల రైతులందరూ కలిసి ఇక నిన్న ఎల్లారెడ్డిపేటల ఇగో ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం చేపట్టినట ముఖ్యమంత్రికి వ్యతిరేకంగా. ఎమ్మటే కేసు వాపసు తీసుకోవాలంటే మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తారో చూడాలి మరి దీని మీద. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హరీష్ రావు గారు మళ్ళొక్కసారి ఆగ్రహం వ్యక్తం చేసిండప్ప. ఆయన ఏమంటుండంటే కాళేశ్వరం కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక అంతా కూడా తప్పుల తడక, కాంగ్రెస్ పార్టీ కావాలనే కక్ష సాధింపు ధోరణితోని ముఖ్యమంత్రి రేవంత్ అన్న బీఆర్ఎస్ పార్టీని బదనాం చేయడం కోసం, ముఖ్యంగా కల్వకుంట్ల వారి కుటుంబాన్ని బదనాం చేయడం కోసం ఒక కక్ష సాధింపు చర్య చేపడుతున్నారని చెప్పి ఇక నిన్న హరీష్ రావు గారు ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక మొత్తం మీద ఇది సిబిఐకి పోయింది కదనే, ఇక వాళ్ళు చూసుకుంటారు తీయరాదు, ఎందుకు ఈ బాధ నీకు, ఇక చూద్దాం, ఇక వాళ్ళు చూసుకుంటారు, అసలు నిజంగా దొంగలు ఎవరో దోషులు ఎవరో వాళ్ళు తెలుస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే పాపం మళ్ళొక బాధ వచ్చి పడ్డదిగా కవితకు. ఇక బీజేపీలకేమో మేము రానియా, మేము తీసుకోము, తీసుకున్న ప్రసక్తే లేదని చెప్పి రామచంద్రరావు గారు చాలా గట్టిగానే మాట్లాడారు. ఇక మరి ఇప్పుడు టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆయన కూడా ఏమంటుండంటే కవితను ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీలకు తీసుకునే ప్రసక్తే లేదని ఆయన అంటున్నారు. ఇక నిన్న టీపీసీసీ అధ్యక్ష పదవి ఏడాది పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఇక కవిత ముచ్చట ముందలేసుకొని మాట్లాడాడు. ఇక ఆయన ఏమంటున్నారంటే ఆమె మిగతా పార్టీలు కనుక ఏమైనా తీసుకుంటే తీసుకుంటారో ఏమో కానీ కాంగ్రెస్ పార్టీ మాత్రం ఖచ్చితంగా ఒక క్రమశిక్షణ గలటువంటి పార్టీ. ఇట్లాంటి అవినీతి తిమింగలాలను మా దగ్గర మేము మా పార్టీలకు తీసుకొని మేము ఒక మచ్చ తెచ్చుకోదలుచుకోలేదు. కాబట్టి కవితను ఎట్టి పరిస్థితుల్లో కూడా మా పార్టీలో చేర్చుకునే ప్రసక్తే లేదని చెప్పి ఇక నిన్న గట్టిగానే మాట్లాడిండు మహేష్ కుమార్ గారు గౌడ్ గారు. ఇక చూడండి, మొత్తం మీద టీపీసీసీ అధ్యక్షుడు అన్నటువంటి మాట చాలా గట్టి మాట. పాపం బీజేపీ వాళ్ళు వద్దనేది, కాంగ్రెస్ వాళ్ళు వద్దనేది, ఇక మరి ఏడికి పోతుంది అని అంటే ఇక ఇంకొక గుసగుస కూడా వినబడుతుంది. అది ఏందనంటే ప్రస్తుతానికి మరి ఎమ్మెల్సీకి రాజీనామా చేసినటువంటి కవిత గారు ఇక ఆమె జాగృతి పేరు మీదనట మళ్ళీ ఒక పార్టీ పెట్టే యోచనలు అయితే కొంత ఆలోచన అయితే చేస్తుందట. ఇక చూద్దాం మరి రేపో మాపో మరి జాగృతి మరి పార్టీ అవుతుందా లేకుంటే కవితమ్మ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో ఇక వేచి చూద్దాం. సో మిత్రులారా, ఇవి ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.